నెల్లూరు జిల్లా వరికుంటపాడులో జరుగుతున్న ఆలుదామాంధ్ర క్రీడా పోటీలు గందరగోళంగా మారాయి కబడ్డీ క్రీడాకారుల్ని ఎంపీడీఓ దుర్భాషలాడిందంటూ ధర్నాకు దిగారు క్రీడాకారులను కూడా చూడకుండా ఒక ప్రభుత్వ అధికారి నోటికొచ్చినట్లు మాట్లాడడం బాధాకరమన్నారు దీంతో ఇరువురి మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది మైదానం దగ్గర బైఠాయించి ఎంపీడీఓకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన చేపట్టారు క్రీడాకారుల్ని అవమానించడం సరికాదని వెంటనే ఎంపీడీఓ బహిరంగ క్షమాపణ చెప్పాలని కబడ్డీ క్రీడాకారులు డిమాండ్ చేశారు దీంతో ఆడుదా ఆంధ్ర రచ్చరచ్చగా మారింది మేము ఏంటి అని అడిగితే వరుకున్న పాడు కోకోకి కోర్టు దూరం కూడా గలబా చేస్తారంట ఆడియన్స్ ఉంటుంది ఎంకరేజ్ చేయడానికి కాదా ఎంకరేజ్ చేస్తే దాని గలబా అవుతుందా మేము ఏదో అడిగితే నీ అబ్బా అంట మేడం గారు అక్కడ నీ అబ్బా అంటెల్చెడ్ ఆఫీసర్ గారు ప్లేయర్స్ నీ అబ్బా అంటారా ప్లేయర్స్ మినిమం రెస్పెక్ట్ లేదు వెళ్తూ వెళ్తూ కూడా ఆఫీస్కి వెళ్తూ నా కొడగలరా అంటున్నాను అసలు మినిమం రెస్పెక్ట్ ఉందా అసలు అసలు వర్క్ పాడు అంటే రెస్పెక్ట్ లేదు మేడం గారికి ఎలా పెడతాను మాట్లాడుతున్నారు అసలు నిన్న కూడా అప్పటికప్పుడు లైట్ అయితే కార్లో ఎక్కి బయట పెడతానంట కబడ్డీకి

నిన్న కబడ్డీ జరిగింది దానికి ఫలితాలు లేవు నేను పోస్ట్ బంద్ చేసినప్పుడు ఈరోజు అంతా ఖాళీ అయిపోయింది టైం వృధా చేశారు ఈరోజు ఏం లేదు రేపు చెప్తాము ఏం చెప్తా ఉంటుంది అదొక డిమాండ్ ఈరోజు రోజు ఆట ఎలా అంటే చెప్పారు మీ అబ్బా అన్నది నా కొడకల్లారన్నది దీనికి క్షమాపణ చెప్పాలి మేము అందరం కోరుకుంటున్నాము వీ వాంట్ జస్టిస్ కబడ్డీకి మూడు టీమ్లు గెలిచాము వెయ్యి మాకు జరగాలి ఫైనల్స్ అయితే లైట్ ఫెయిల్ అయిందన్నమాట లైట్ ఫెయిల్ అయితే వాళ్ళు ఏమంటారు అంటే ఎప్పుడు టీమ్ ఇక్కడ మీకు ఒక గుండల మీకు కరెంట్ ఇస్తాము మీరు ఆడమంటారు నైట్ ఏమో ఎవరు డబ్బులు లేదా ఎవరు రాసుకొని తింటే మేము అడిగాము సరే మార్నింగ్ రామని చెప్పింది కావడం మార్నింగ్ టెన్కి వచ్చి అడిగితే ఈవినింగ్ ఫోర్కి చెప్తా ఉన్నారు ఫోర్కి ఇప్పుడు వచ్చి అడిగితే వాళ్ళని సంప్రదించి చెప్తాను అంటారు ఎక్కడన్నాయమని ఇప్పుడు ఎవరైనా కబడ్డీ టీమ్లు ఎవరైనా రాకపోతే భయ ఇస్తున్నారు కానీ ఇక్కడ ఇవ్వట్లేదు ఖోఖోలో ఇచ్చారు అన్నింటిలో ఇచ్చారు నిన్న కోళ్ళు ఇచ్చారు ఎప్పుడప్పుడు ఉండాలని నేను అంటున్నాను చెప్పిన దాంట్లో ఏం ఎంతోమంది ఎన్నో ఒత్తిడి గురయ్యారు ఆఖరికి ఆడే విషయంలో కూడా మీరు ఎంతో కొంత ఒత్తిడి గురై ఉంటారు టీం సెలక్షన్లో వాళ్ళు ఎంత ఒత్తిడికి గురై ఉంటారు అన ఆ ఒత్తిడిలో కొన్ని సందర్భాల్లో ఒక సాధారణ భాష అంటే మిమ్మల్ని అందరినీ తన బిడ్డలుగా భావించో లేకపోతే తమిళ్ళు కాను ఇవ్వచ్చు సాధారణ భాష సాధారణ పండుగ వచ్చు దానికి మీరందరూ ఇబ్బంది పడి ఉండవచ్చు నేను కూడా కాదని కానీ ఇది పై అధికారికి వచ్చే వచ్చి ఎలా ఉంటుందో మీరు కూడా ఆలోచించండి

నిన్నో ప్లే మరి ఖోఖోలో అయితే చూపించాను అయిన తర్వాత చెప్పండి పరికొండ పాడోళ్ళు ఆట ఆడకుండా ఇలాంటి గేవులు ఇలాంటి అటుపోయలు వేస్తున్నారు అన్నారు మేడం మీరు లేదండి అసలు చాలా కంప్లైంట్ చేయాలి ప్లేయర్ లేదు అని చెప్పారు ఓకేనా ప్లేయర్ లేదు మీ గ్రోన్ లో ఆ ప్లేయర్ చూపించా ఆ ప్లేయర్ ఆయన చూపుతున్నారు

बाबू ये कोट कोस्ते चुस को दान मेरा अल्लाह कावाले जमाबड़ा कावाले जमाबड़ा कावाले जमाबड़ा कावाले जय स्टेट वीवर जय स्टेट वीवर जय स्टेट वीवर जय स्टेट वीवर जय स्टेट एम पी डी ओ डाउन डाउन एम पी डी ओ डाउन डाउन एम पी डी ओ डाउन डाउन जय स्टेट वीवर जय स्टेट वीवर जय स्टेट